హలో ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం రమ్మీ మోస్ట్ అప్లికేషన్లో కార్ రోల్కి సంబంధించిన ఒక అన్లిమిటెడ్ ట్రిక్ అయితే చెప్తాను ఫ్రెండ్స్. సో వీడియోని అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. సో ముందుగా మీకు B M W, Jaguar, Mercedes, Land Rover, Ferrari ఇలా పేర్లు చెప్తే మీకు చాలా కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు కాబట్టి సో దానికోసం మీకోసం స్క్రీన్ మీద వన్ టూ త్రీ ఫోర్ అయితే నెంబర్స్ ఇచ్చాను. పైన ట్వంటీ ఎక్స్తో మనకు అసలు అవసరం లేదు ఫ్రెండ్స్. కింద ఉన్న వన్ టూ త్రీ ఫోర్ ఈ నాలుగు మాత్రమే మనకి ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. సో అయితే ఈ ఈ నాలుగుకి మనం ప్లస్ చేసినప్పుడు అక్కడ ఉన్న మూడు రికార్డ్స్ చూడాలి. టాప్లో ఉన్న త్రీ రికార్డ్స్ని, టాప్లో ఉన్న టూ రికార్డ్స్ని, ఈ టూ రికార్డ్స్ త్రీ రికార్డ్స్ని ప్లస్ చేయాలి. అలా ప్లస్ చేసినప్పుడు నెంబర్ నైన్ అనేది రావాలి. నెంబర్ నైన్ వచ్చినప్పుడు నెంబర్ నైన్ దేనికైతే సెట్ అవుతుందో ఆ ఎలిమెంట్ అయితే పెట్టాలి. సింపుల్గా వీడియో చూడండి, అర్థమైంది. ఎక్సలెంట్గా అయితే వర్క్ అవుతుంది ఫ్రెండ్స్. సో అయితే దీనికోసం మీరు ఏం చేయాలంటే ఒక త్రీ ఫోర్ లెవెల్స్ బ్యాకప్ అయితే పెట్టుకోవాలి. సో ఖచ్చితంగా ట్రిక్ వైజ్ గానే ప్లే చేయాలి, ఖచ్చితంగా మీకైతే ప్రాఫిట్ రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. సో ఫర్ ఎగ్జాంపుల్ ఎలా ప్లే చేయాలంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పైన చూడండి హిస్టరీలో టూ ఉంది, వన్ ఉంది, అంటే మనం దాన్ని ప్లస్ చేయాలి. టూ ప్లస్ వన్ ఏమవుద్ది? త్రీ అవుద్ది. త్రీకి ఎంత ప్లస్ చేస్తే మనకి నైన్ అవుద్ది? త్రీకి ఎంత ప్లస్ చేస్తే నైన్ అవుద్ది అంటే సిక్స్ కావాలి. సిక్స్ అంటే మనం అక్కడ మనం తీసుకోవాల్సిన one two three four Land Rover వరకే తీసుకుంటున్నాం కాబట్టి అలా హై నెంబర్స్ వచ్చినప్పుడు బెట్ అనేది పెట్టద్దు. సో ఓన్లీ నైన్కి ఈక్వల్ అవుతుంది అన్నప్పుడు మాత్రమే బెట్ అయితే పెట్టాలి. సో ఇంకా సింపుల్గా నేను గేమ్ ప్లే ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. సో చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నెంబర్స్ గుర్తున్నాయి కదా, one two three four. So ఆ ఫోర్ మాత్రమే మనకి ఇంపార్టెంట్. ఇంకా చూడండి ఫ్రెండ్స్, స్క్రీన్ మీద చూసినట్టయితే ఇక్కడ మనం త్రీ రికార్డ్స్ చూడండి. ఫస్ట్ టూ రికార్డ్స్ చూడండి, త్రీ ఉంది, ఫోర్ ఉంది. త్రీ ప్లస్ ఫోర్ ఎంత అవుద్ది? త్రీ ప్లస్ ఫోర్ సెవెన్ అవుద్ది. సెవెన్కి ఎంత కలపాలి? ఎంత కలిపితే నైన్ అవుద్ది? టూ కలపాలి కాబట్టి టూ మీద బెట్ అయితే పెట్టాలి. సో అదే విధంగా త్రీ రికార్డ్స్ చూడండి, మళ్ళీ త్రీ రికార్డ్స్ని ప్లస్ చేయండి. టాప్ త్రీలో ఉన్న త్రీ రికార్డ్స్ని ప్లస్ చేయాలన్నమాట. సో మీకు ముందుగా చెప్తున్నాను చూడండి. ఇప్పుడు ఫస్ట్ టూ రికార్డ్స్ని ప్లస్ చేద్దాం. పైన ట్వంటీ ఎక్స్ వచ్చింది అని అంటే ఆ ట్వంటీ ఎక్స్ తోటి మనకు సంబంధం లేదు. ఒకటి రాని, రెండు, మూడు, నాలుగు ఎన్నైనా రాని ట్వంటీ ఎక్స్ తోటి సంబంధం లేదు. దా ట్వంటీ ఎక్స్ కింద ఉన్న మూడు రికార్డ్స్ మనకి ఇంపార్టెంట్ అనమాట. సో అయితే ఇప్పుడు చూద్దాం, త్రీ ఉంది, ఫోర్ ఉంది. త్రీ ప్లస్ ఫోర్ ఎంత అవుద్ది? సెవెన్ అవుద్ది. సెవెన్కి టూ కలపాలి కాబట్టి టూ మీద బెట్ అయితే పెట్టాను. సో అదేవిధంగా త్రీ ఉంది, ఫోర్ ఉంది, వన్ ఉంది. సో ఇవన్నీ కూడితే ఎంత అవుతుంది? Four plus three seven, seven plus one eight. ఎయిట్కి ఒకటి కలపాలి కాబట్టి నేను వన్ మీద కూడా బెట్ అయితే ఫస్ట్ లెవెల్గా పెట్టాను. సింపుల్గా చూద్దాం ఫ్రెండ్స్, విన్ అవుతుందా లాస్ అయిద్దా చూడండి. సో చూసారు కదా, నెంబర్ టూ అయితే వచ్చింది, విన్ అయింది. సో మళ్ళీ మళ్ళీ టూ రికార్డ్ చూడండి, అక్కడ ట్వంటీ ఎక్స్ వచ్చింది కదా ఫెరారీ. సో దాన్ని మీరు ఎలిమినేట్ చేయండి, అసలు మీరు దాన్ని తీసేయండి. ఓన్లీ మనకున్న టాప్ టూని ప్లస్ చేయండి. ఫస్ట్ టూ ఉంది, త్రీ ఉంది. టూ ప్లస్ త్రీ ఎంత అవుద్ది? ఫైవ్ అవుద్ది. ఫైవ్కి ఎంత కలిపితే నైన్ అవుద్ది? ఫైవ్కి ఫోర్ కలిపితే నైన్ అవుద్ది కాబట్టి ల్యాండ్ రోవర్ పెట్టాను. So okay, next five టూ ఉంది, త్రీ ఉంది, ఫోర్ ఉంది. యాడ్ చేయండి మొత్తం. Two plus three five, five plus four nine. So నైన్కి నైన్ సరిపోయింది కాబట్టి మనం అక్కడ బెట్ అయితే ఎక్కడ పెట్టలేదు. ఒక్క ల్యాండ్ రోవర్ మీద మాత్రమే బెట్ అయితే ఫస్ట్ లెవెల్ అమౌంట్ పెట్టాను. సో చూడండి ఫ్రెండ్స్, ఓకే మళ్ళీ ట్వంటీ ఎక్స్ వచ్చింది. First level just fifty rupees loss అయిపోయింది. మీరు చూడండి wallet balance thirteen thousand nine hundred ఉంది ఫ్రెండ్స్. సో వీడియోని జస్ట్ నేను ఆ ఎండ్ అయ్యే వరకు చెప్తాను. ఎండ్ అయ్యే వరకు మనకి ఎంత ఇంప్రూవ్ ఇంప్రూవ్మెంట్ అవుతుందో చూసేయండి ఈ ట్రిక్లో. సో ఇప్పుడు చూడండి, త్రీ రికార్డ్స్ మనకి ఇంపార్టెంట్ అనమాట. ట్వంటీ ఎక్స్ మీరు మర్చిపోండి. టూ ప్లస్ త్రీ ఉంది, టూ ప్లస్ త్రీ ఎంత అవుతుంది? ఫైవ్. ఫైవ్కి ఎంత కలిపితే నైన్ అవుద్ది? ఫైవ్కి ఫోర్ కలిపితే నైన్ అవుద్ది కాబట్టి ల్యాండ్ రోవర్ మీద పెట్టాలి. సో అదేవిధంగా సో టూ త్రీ ఫోర్ అక్కడ హిస్టరీలో ఉంది చూడండి, టూ ఉంది, త్రీ ఉంది, ఫోర్ ఉంది. సో వాటిని ఆల్రెడీ కూడితే నైన్ అవుతుంది కాబట్టి మనం దాన్ని సింపుల్గా ఎలిమినేట్ అయితే చేయొచ్చు. జీరో నైన్ వస్తున్నప్పుడు మనం బెట్ అయితే ఎక్కడ పెట్టకూడదు. ఓకే ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, టూ ప్లస్ త్రీ కూడితే ఫైవ్ అవుతుంది, టూ ప్లస్ త్రీ ఫైవ్ అవుతుంది కాబట్టి ప్లస్ ఫోర్ యాడ్ చేస్తే నైన్ అవుతుంది కాబట్టి నేను ల్యాండ్ రోవర్ మీద పెట్టాను. ఫస్ట్ లెవెల్ లాస్ అయింది, నో ప్రాబ్లం. సో మళ్ళీ చూడండి, ఫస్ట్ రికార్డు దాని కింద ఉన్న రికార్డు, ఫస్ట్ సెకండ్, దాని మొత్తం కూడితే ఎంత ఉంది? వన్ ప్లస్ టూ త్రీ అవుతుంది. త్రీకి ఎంత కూడితే సిక్స్ నైన్ అవుద్ది? త్రీకి సిక్స్ కలిపితే నైన్ అవుద్ది. సిక్స్ అనేది మనకి లేదు కాబట్టి సో సింపుల్గా దాన్ని వదిలేయండి. సో అదేవిధంగా one plus three plus six three, one plus two plus three కూడండి ఒకసారి, ఎంత అవుతుంది? సిక్స్ అవుతుంది. సిక్స్కి ఎంత కలిపితే మనకి నైన్ అవుద్ది? సిక్స్కి త్రీ కలిపితే నైన్ అవుద్ది. అందుకని నేను థర్డ్ నెంబర్ మీద వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే పెట్టాను. వన్ ఫిఫ్టీ అయితే విన్ అయితే అవటం జరిగింది. సో ప్రాఫిట్ చూసుకుంటే ఫైవ్ సెవెంటీ రూపీస్ అయితే రావడం జరిగింది. సో అర్థమవుతుంది కదా, కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ మీరు క్లారిటీ ఇస్తే అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తే ఎక్సలెంట్ ట్రిక్ అనమాట. సో ఇప్పుడు చూడండి, ఫస్ట్ టూ రికార్డ్స్ చూడండి ఒకసారి, త్రీ ప్లస్ వన్ ఫోర్ అవుతుంది. ఫోర్కి ఎంత కలిపితే నైన్ అవుద్ది? ఫైవ్ కలపాలి. సో ఫైవ్ కలపాలంటే అక్కడ మనం తీసుకునేది ఫోర్ వరకే కాబట్టి అది వదిలేయండి. ఇప్పుడు మళ్ళీ త్రీ రికార్డ్స్ చూడండి, త్రీ ఉంది, వన్ ఉంది, టూ ఉంది. Three plus one four, four plus two four plus two six. సిక్స్కి మనం త్రీ కలపాలి నైన్ అవ్వాలంటే, అందుకని నేను త్రీ మీద పెట్టాను. ఫస్ట్ లెవెల్ అయితే లాస్ అయింది. అర్థమవుతుంది కదా? త్రీ రికార్డ్స్ చూసుకోవాలి. ఫస్ట్ రెండు రికార్డ్స్ కూడాలి, ఆ రెండు రికార్డ్స్ నైన్కి సెట్ చేయాలి. ఇప్పుడు చూడండి, టూ ఉంది, త్రీ ఉంది, టూ ప్లస్ త్రీ ఫైవ్ కదా. సో ఫైవ్కి ఎంత కలిపితే నైన్ అవుద్ది? ఫోర్ కలిపితే నైన్ అవుద్ది, అందుకని ఫోర్ మీద పెట్టాను. సో అదేవిధంగా త్రీ రికార్డ్స్ ఒకసారి ప్లస్ చేయండి. టాప్ త్రీ రికార్డ్స్ టూ ఉంది, త్రీ ఉంది, five, five plus one six, సిక్స్కి త్రీ కలిపితే నైన్ అవుద్ది, అందుకని నేను త్రీ మీద పెట్టాను, ఫోర్ మీద కూడా పెట్టాను. సో ఇప్పుడు అర్థమైందని అనుకుంటున్నాను. సో కొంచెం అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా ఈ ట్రిక్ అనేది మీకు అన్లిమిటెడ్గా వర్క్ అవుద్ది. ఓకే, ఫస్ట్ లెవెల్ అయితే లాస్ అయింది ఫ్రెండ్స్. సో మళ్ళీ చూడండి, టాప్ త్రీ రికార్డ్స్ అయితే చదవండి.
ఇప్పుడు వచ్చిన టూ రికార్డ్ చూడండి, టూ ఉంది టూ ఉంది, టూ టూ ఎంత అవుద్ది? ఫోర్ అవుతుంది. ఫోర్కి ఎంత కలిపితే నైన్ అవుద్ది? ఫైవ్ కలిపితే నైన్ అవుద్ది. సో ఆల్రెడీ మనం తీసుకుంది నాలుగు నెంబర్లే కాబట్టి ఫైవ్ నెంబర్ లేదు కాబట్టి దాన్ని వదిలేయండి. ఇప్పుడు త్రీ రికార్డ్స్ ఒకసారి కౌంట్ చేయండి. Two plus two four, four plus three seven, seven వచ్చింది కాబట్టి సెవెన్కి ఎంత కలిపితే నైన్ అవుద్ది? టూ కలిపితే నైన్ అవుద్ది. అందుకని నేను సెకండ్ నెంబర్ మీద కూడా అమౌంట్ అయితే ఇంక్రీజ్ చేసి అయితే చెప్పాను, పెట్టాను ఫ్రెండ్స్. చూద్దాం నెంబర్ టూ వస్తుందా రాదా. ఓకే, నెంబర్ టూ అనేది రాలేదు. ఇలా మీరు ఒక త్రీ ఫోర్ లెవెల్స్ వరకు మెయింటైన్ చేయగలిగితే సరిపోతుంది. ఇక్కడ మనం బెట్స్ పెట్టేది జస్ట్ ఒక ఒక్క ఎలిమెంట్ మీద కానీ రెండు ఎలిమెంట్స్ మీద కానీ, అంతకన్నా ఎక్కువ అయితే పెట్టాం. సో ఓకే చూడండి, ఫోర్ ఉంది టూ ఉంది, ఫోర్ ప్లస్ టూ ఎంత అవుతుంది? ఫోర్ ప్లస్ టూ సిక్స్ అవుతుంది. సిక్స్కి ఎంత కలిపితే నైన్ అవుద్ది? నెంబర్ త్రీ కలిపితే నైన్ అవుద్ది, అందుకని నెంబర్ త్రీ మీద పెట్టాను. సో అదేవిధంగా ఫోర్ ఉంది, త్రీ రికార్డ్ చూడండి, టూ టూ ఉంది, two two plus four eight అవుతుంది. ఎయిట్కి ఒకటి కలిపితే నైన్ అవుద్ది కాబట్టి సో వన్ మీద పెట్టాను, అదేవిధంగా త్రీ మీద కూడా పెట్టాను, అమౌంట్ అయితే ఇంక్రీజ్ చేసి అయితే పెట్టాను. సో చూద్దాం ఫ్రెండ్స్. సో చూసేయండి, థర్డ్ లెవెల్కి అమౌంట్ అయితే త్రీ హండ్రెడ్ రూపీస్కి నెంబర్ వన్ మీద విన్ అయింది. ఒకసారి ఆ రికార్డ్స్ చూడండి, four plus two six, six plus two eight, ఎయిట్కి వన్ కలపాలి కాబట్టి నేను వన్ మీద కూడా పెట్టాను, నైన్కి ఈక్వల్ చేయాలన్నమాట మొత్తానికి. సో ఈ విన్ అయింది. ఇప్పుడు వన్ ప్లస్ ఫోర్ ఉంది, వన్ ప్లస్ ఫోర్ అంటే ఎంత? ఫైవ్. ఫైవ్కి ఎంత కలిపితే నైన్ అవుద్ది? ఫోర్ కలిపితే నైన్ అవుద్ది. సో కాబట్టి ఫోర్ మీద పెట్టాలి. సో త్రీ రికార్డ్స్ చూడండి ఒకసారి, one plus four five, five plus two seven, సెవెన్కి ఎంత కలిపితే నైన్ అవుద్ది? టూ కలిపితే. సో అందుకని నేను టూ మీద కూడా బెట్ అయితే పెట్టాను. సో మీకు కొంచెం మ్యాథమెటిక్స్ లెక్కలు బాగా వచ్చిన వాళ్ళైతే ఈ ట్రిక్ మీకు ఈజీగా వర్క్ అవుద్ది ఫ్రెండ్స్, బాగా ఈజీగా అర్థం చేసుకునే మైండ్ సెట్ అయితే ఉంటుంది. సో ఈ ట్రిక్ మీరు ఇలాగే ఫాలో అయితే మాత్రం మీ అమౌంట్ హండ్రెడ్ పర్సెంట్ ఇంక్రీజ్ అయితే అవుద్ది. సో చూడండి friends, one plus one two ఉంది, టూకి ఎంత కలిపితే నైన్ అవుద్ది? సెవెన్ కలిపితే నైన్ అవుద్ది. సెవెన్ అనేది మనకు లేదు కాబట్టి హిస్టరీలో మనం దాన్ని ఎలిమినేట్ చేయండి. ఇప్పుడు త్రీ రికార్డ్స్ చదవండి, one plus one two, two plus four six అవుతుంది. సిక్స్కి మనం త్రీ కలిపితే నైన్ అవుద్ది కాబట్టి నెంబర్ త్రీ మీద అయితే బెట్ అయితే పెట్టాను. సో చూద్దాం. సో ఇప్పుడైతే క్లారిటీగా అర్థమైందని అనుకుంటున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చితే ఇలాంటి మంచి మంచి ట్రిక్స్ కోసం మీరు తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి ట్రిక్స్ కోసం ఖచ్చితంగా ఛానల్ అయితే ఫాలో అయితే చేయండి. ఓకే, ఇప్పుడు ఫస్ట్ ఈ బెట్ అయితే లాస్ అయింది కదా, సింపుల్ గా మళ్ళీ మనం ఏం చేయాలో సో చూద్దాం ఫ్రెండ్స్. ఫోర్ ప్లస్ వన్ ఉంది, ఫస్ట్ టూ రికార్డ్స్ ప్లస్ చేయాలి. ఫోర్ ప్లస్ వన్ ఫైవ్ అయింది. ఫైవ్కి ఎంత కలిపితే నైన్ అవుద్ది? ఫోర్ కలిపితే నైన్ అవుద్ది కాబట్టి ఫోర్త్ మీద పెట్టాను. రైట్, ఇప్పుడు త్రీ రికార్డ్స్ చూడండి, four plus one five, five plus one six, సిక్స్కి ఎంత కలిపితే నైన్ అవుద్ది? త్రీ కలిపితే నైన్ అవుద్ది కాబట్టి నెంబర్ త్రీ మీద కూడా అమౌంట్ ఇంక్రీజ్ చేసి అయితే పెట్టాను. సో ఈ ట్రిక్ మీకు రమ్మీ మోస్ట్లో చాలా ఎక్సలెంట్గా అయితే వర్క్ అవుతుంది. సో అంత కాబట్టి మీరు ప్రయత్నం అయితే చేయండి, ప్రాక్టీస్ చేయండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అకౌంట్ కూడా మనకి విన్ అవడం అయితే జరిగింది. సో ఫైనల్ బ్యాలెన్స్ చూసుకుంటే మనకి గేమ్ స్టార్ట్ చేసినప్పుడు జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ ముందు చాలా తక్కువ ఉంది, ఇప్పుడైతే ఫిఫ్టీన్ థౌసండ్ అయితే ఇంక్రీజ్ అయింది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.